తెచ్చుకోవడానికి అవకాశం కల్పించినటువంటి రామకృష్ణరాజు గారికి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేద్దాం. అందరు గట్టిగా అందరూ.
క్లాప్స్ క్లాప్స్ గట్టిగా.
ఉదయం మనకి స్వామీజీ నరసరావుపేట నుంచి వచ్చారు. ఆయన చెప్పారు మానవ మానవ అని చెప్పని. అంటే ఏమిటి మానవ అని చెప్పంటే ఈ పునరపి జననం పునరపి మరణం కదా. ఎన్ని వందల జన్మల భూమి మీదకి వచ్చినప్పటికీ కూడా మానవ జీవితం యొక్క విలువలు ఏమిటి, నువ్వు ఏమి తెలుసుకోగలిగావు, ఏమి సంపాదించావు, నీతో పాటు ఇహానికి పరానికి వన్నీ తెచ్చేటటువంటి నాలెడ్జ్ ఏదైతే ఉన్నదో అది మనకి హస్తగతం అయినప్పుడు అది మనం సరైనటువంటి ఆధ్యాత్మిక ప్రగతి పదంలో ప్రయాణిస్తున్నట్టు అవుతాయి మనకి. అలా కాకుండా కేవలం కంటికి కనపడేది మాత్రమే శాశ్వతం అనే భ్రమంలో ఇరుకుపోతూ మనకు ఉన్నటువంటి సర్వశక్తియుక్తులు కూడా ఆ సంపాదనకి దానికే మనం వెచ్చిస్తూ వెళ్ళిపోతే తర్వాత మన జీవితం ఏంటంటే మళ్ళీ అలాగే పునరపి జననం పునరపి మరణం.